మీరేంద్ర నా మాట మనకు హాస్టల్ ఉండవు లోన్లు రావు ఇల్లు కూడా రెంట్కి అన్నా అన్నా నేను మస్తు చదువుతా ఇంజనీరింగ్ స్టూడెంట్ టాప్ అని ఇంకో సిక్స్ మంత్స్ లో క్యాంపస్ పక్కా లో వస్తానా మినిమం లక్ష రూపాయలు జీతం లక్ష రూపాయలు చూసి పైకి ఒప్పుకుంటారా పని అయినా నీకెందుకురా ఈ పంచాయతీలో అన్నా పంచాయతీలలో పడాలని ఎవరికుంటుందన్నా లవ్ అయిపోతుంది అంతే ప్రేమించిన అమ్మాయిని రోజు చూడాలని ఛాన్స్ చాలని గింజుకుంటావు చూడన్నా నీకు అప్పుడు అర్థమవుతుందన్నా ఏ ఈ జావాలు నైచ్చి కావు ఇంట్లో ఒప్పుకోరు కదనే అరే జాబ్ ట్రయల్ చేస్తా ఉండు పొద్దున సాయంత్రం చుంబా చెప్పి ఇంట్లో అడిగితే జాబ్ వచ్చేసిందని చెప్పు ఏముంది అన్లా కిరాబ్ చేసినా వెళ్ళి డాన్స్ అనేది బబ్బ కరెక్ట్ చెప్తుండు ఆలోచించుడు హ్యాపీ ఉన్నవే చెప్తున్నా కదా ఫ్రెండ్కి పంపండి ఏమి సారు ఒప్పుకోవేగా కానీ పైసలు మాత్రం మస్తు అడిగే ఇరవై వేల కంటే తగ్గకు ఇంజనీర్వి ఇరవై వేలనే వద్దా ఇంటికి పోతావా నీ అతనవసరం అతను అడిగి ఎన్నో డిమాండ్ చేయాలి ఏంది ఆ పో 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 ఇప్పుడే ఓ ఇప్పుడే రేవన్ సార్ సార్ రేవెన్ సార్ ఆ సరి నేను థింక్ చేసుకున్నా జాయిన్ అవుతాను సార్ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అట్లే వస్తా వస్తా ఆగు అడిగా అస్సలు అనుకోలే కుసమోని టైమింగ్స్ ఏముంటాయి మార్నింగ్ ఈవినింగ్ పైసల్ పైసల్ పార్ట్నర్షిప్ చేద్దాం ఫిఫ్టీ ఫిఫ్టీ బిజినెస్ సూపర్ అవుతుంది పార్టనర్షిప్ ఉంటే నీకే మస్తు ఫైదా పార్ట్నర్షిప్ సరే కానీ నెలకైతే ఇరవై వేలు కావాలి ఇరవై వేల మీదికి వెళ్ళి పార్ట్నర్షిప్ ఓకే కదా వర్కౌట్ కాదు మోని ఏ కూసు కూసు బీటెక్ చేసినా కదా ఇరవై వేలకు తక్కువ చేసే గలీజ్ ఉంటది ఏ అట్లట్లయితది బీటెక్ బీటెక్ డాన్స్ డాన్స్ బిల్గేట్స్ వచ్చి ప్రభుదేవ తన జాబ్ అడితే ఏమంటాడు తొప్పేమంటాడు మళ్ళా ఇంజనీరింగ్ లో నో ఫుల్ బేవర్స్ కొంచెం రియాలిటీ లో ఉండాలి కదా అయితే పదిహేను వేలు ఇస్తావా ఏంది ఓకేనా చూస్తా నేను పైసలు చూసుకోవాలి కదా సరేగా డిసైడ్ చేసుకుని ఏ ఊకో అబ్బా ఏం కన్ఫ్యూజ్ మాటలు చెప్తావు నీకేమైనా పైసలు తక్కువనా ఇంత పెద్ద సెంటర్ పెట్టినావు నెలకి యాభై వేలు సంపాదిస్తున్నావు పదిహేను వేలు ఇయలేవా అయితం లేబ్బా ఏ వంట చేయలేం చేయలే అరే ఆ చెప్పరా నేను ఒకటి అడగాలనే ఏంద్రా పొద్దు పొద్దుగాలు అడిగేది ఏ ఇనే నిన్న మన సెంటర్ కు ఒక పిల్లొచ్చిందే డాన్సు మస్తు చేసింది జాయిన్ కామన్నా పదిహేను వేలు అడిగిందే ఏ ఊకోరా మనమే అడక తింటున్నాం పదిహేను వేల ఆయన ఆడపిల్లతో డాన్స్ లేదురా స్టూడెంట్స్ కి నేర్పనికే ఏం అవసరం లేదు బొమ్మను ఆయన నువ్వేడుకెళ్ళేస్తావు ఒక నాలుగు నెలలు నీకు పైసలు ఇయలేనే ఏమంటావ్ పనులు వికే చేతిలో పెడతా మస్తు డెవలప్ అయితానే ఆ పైసలు నాకేరా నేను చేస్తా డెవలప్ మస్తుగా నువ్వు చేస్తావా అరే ఇంటింటికి తిరిగి పోరగాలను గుంజుకొచ్చి నోరు నొచ్చేదాకా ఒరుతాం మాకే ఇస్తలేరు లేరు పదివేలు గుస్తొద్దుగా దుంకినందుకు దానికి పదిహేను వేలరా ఏం వద్దు సపడే కూర్చోపై అమ్మ ఏంది సరే లాస్ట్ మాట పదివేలు ఇస్తాను చెప్పు లేకుంటే అవసరం లేదు పోమాను అన్నా ఓకే చెప్పలే కదా కానీ మస్తు పైసలు ఉన్న గ్యానెట్ అన్నా ఇరవై ఎకరాలు అన్న మాట నిజమే ఆర్మోర్ ఉంటాం నిదో చెప్పింది మీ ఊరన్నీ ఐస్ కాకన్నా ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట కోడి దిమాకంటే అన్నా పదివేలు కూడా ఎక్కువే అల్లు ఎవరో పెద్ద బట్టలు అంట అన్న వాళ్ళ బాబాయ్ పేరు నరసింహం అంట మస్తు పైసలున్న వాళ్ళే మంచిదేండి కమిట్ కాలే అదే అన్న పైసలు కమెంట్ కాలే కదా అంటున్నా అన్న ఈయన ఉంటుండు వాడని వచ్చి జాయిన్ అట్లా రోడ్లు ఎంపిడి కలవొత్తను దొరికితే సాగొడతాను మనకెందుకు అన్న ఈ పంచాయతీలు నువ్వే కదా అన్నావు పంచాయతీలో పడాలని ఎవరు లవ్ అయిపోతుంది లవ్ మళ్ళీ ఇద్దరు లవ్లో ఉన్నారు ఇంత అంత హెల్ప్ చేద్దాంరా లవ్ అవుతుంది రా ఏం చేస్తాం అవుతుంది ఫస్ట్ లవ్ అవుతుంది తర్వాత పెయింట్ అవుతుంది రే మౌని రాజు కాలమ్మా ఆమె ఎందుకన్న జాబ్ సంగతి మాట్లాడాలి మరి జీతం ఎట్లా నువ్వైతే అర్థమే కావన్నా ఎందుకో భయ్యా ప్లీజ్ పదిహేను వేలు ఇస్తున్నా థ్యాంక్ యూ నాన్న పేరు అడ్రస్ మాది కూడా ఆరుమూరే అవునా మీ పొలంలో మా అయ్య అని చేసుకోడు అమ్మ ఊర్లోనే ఉంటుంది మంచిగా సెటిల్ అయినా అబ్బా ఎవరికి చెప్పావు కదా డాన్స్లంటే మా ఇంట్లో ఒప్పుకోరు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా బెస్ట్ అదే బెస్ట్ అట్లే చెప్పు ప్రాబ్లం ఏం రాదు కదా వీడియోలు ఏం తీయొద్దు ఆ ఊరిలో ఎవరికి చెప్పొద్దు వీడియోలు ఉంటేనే కదా పబ్లిసిటీ ఆహా ఒప్పుకోరు నాకు ప్రాబ్లం అవుతుంది సరే సరే నీ ఇష్టం డాన్స్లో చేతులు వేయడం టచ్ చేయడం ఏమి ఉండదు కదా డాన్స్ నాకు ఇష్టం ఉండదు టూ ఫీట్ ఇస్తుంది ఉండాలి సరే ఓకే మస్ చేస్తా పని మస్ చేస్తా సారీ మౌని నేను టూ ఫీట్ డిస్టెన్స్ అన్నా కదా అందుకే డాన్స్కి ఒప్పుకున్నా కదా నువ్వు కూడా ఓకే అన్నావు మిస్టేక్ లా అయిపోయింది మళ్ళీ రిపీట్ కాదు సారీ మోని కాల్ చేయవే బలిగాడికి ఏడున్నాడో ఏ సన్ని ఒక ఫోటో తీరా మోని హాయ్ హాయ్ రేవంత్ అటు ఏ మోని ఏంది ఇగో తీసుకో ఏంది ఇది వద్దు ఏ ఉంచు ఇక్కడ రేట్లు ఒక రేంజ్ లో ఉన్నాయి వద్దు ఏ నాకు తర్వాత ఇప్పటికొచ్చి నేను ఒక్క పార్టీ ఫ్రెండ్స్ కి పెళ్లి చేసుకునేటోళ్ళు అమెరికా పోయేటోళ్ళు జాబ్ కొట్టేటోళ్ళు అందరు టైం నేను ఇస్తున్నా హ్యాపీగా ఉంది అంతా నీవ్వాలనే ఏ థ్యాంక్స్ అట్లేం లేదు లెట్స్ పోదాంపా అరేరు రేవంత్ నా బాస్

ఏం చదువుకున్నావు బ్రదర్ డిగ్రీ ఓపెన్ లా కట్టేసిన ఓ బిజినెస్ పార్ట్నరేనా ఇంకేమన్నా జుంబా ఏంటి ఈ కన్ఫ్యూల్లాగేనా ఏ అంత కాదు జస్ట్ బిల్డింగ్ అయితే స్టార్ట్ చేసినాం ఇప్పుడు చాలా పెద్దగా అయింది ఓ ఇప్పుడు మార్నింగ్ వచ్చినాక వంద మంది పైన జాయిన్ అయ్యారు మా ఏరియాలో రేవన్ జుమా సెంటర్ ఫుల్ ఫేమస్ అన్నట్టు ఎంత మిగులుతుంది బ్రో మంచిగానే అవుతుంది హ్యాపీగా ఉన్నాం ఇంకా రెండు మూడు నెలల ఎట్లన్నా పదిహేను లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టిన ప్లాన్ మార్నింగ్ లేకుండా పెడతావా అదే మార్నింగ్ లేకుండా ఫిఫ్టీన్ లాక్స్ ఇన్వెస్ట్ అన్నా చేస్తావా ఎందుకు బ్రదర్ ఇంట్లో చెప్పిందా ఇంట్లో వాళ్ళకి తెలుసా తెలియదు కదా అయినా తెలిస్తే ఒక్క నిమిషమైనా అనుకుంటున్నావా వాళ్ళు చిన్న ఎవరు తెలుసా పెద్ద పటేల్ నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివ్వరు బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు ఏమనుకోకు లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు లైఫ్ పెడుతున్నావు అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని